తన దగ్గర తీసుకో.
ANM, ASHA workers.
People has to do a screening of the public. కూడా మీరు ఇవ్వండి. అలానే మీరందరూ కూడా రేపు ఫీల్డ్లోకి వెళ్ళేసి ప్రజల్ని అవగాహన కల్పించి వాళ్ళ
చేయాలి. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు గత కొన్ని నెలలుగా జరుగుతూ ఉన్నాయి. మన రాష్ట్రంలో ఎక్కువగా ఈ క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేయడానికి ప్రణాళికలు ఎందుకు చేస్తున్నారు అంటే, మొట్టమొదటిగా జబ్బు కనుక ముదిరిన తర్వాత వైద్యం చేస్తే చాలా ఖర్చు అవుతుంది, బట్ రిజల్ట్ చాలా అంత అనుకూలంగా ఉండదు. మన దురదృష్టవశాత్తు మన దాంట్లో మన ప్రజల్లో అవగాహన లేకపోవటం వలన, క్యాన్సర్ మీద అవగాహన లేకపోవటం వలన చాలామంది పేషెంట్స్ 70 శాతానికి పైన ఉన్న వాళ్ళందరూ కూడాను మూడో స్టేజీ, నాలుగో స్టేజ్లో మనకి హాస్పిటల్కి రావడం జరుగుతుంది. ఇలా మూడో స్టేజీ, నాలుగో స్టేజ్లో పేషెంట్స్ కనుక హాస్పిటల్కి వచ్చినప్పుడు అది జబ్బు పూర్తిగా తగ్గకపోవడమే కాకుండా ఖర్చు, ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని. సో దీనిని తగ్గించడం కోసం ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి మొట్టమొదటి దశలో కానీ మనం గుర్తించినట్లయితే తక్కువ ఖర్చుతోటి మనం వైద్యం చేయవచ్చు. అలానే జీవితాన్ని కూడా మంచి జీవితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దానిలో భాగంగానే
చూస్తూ ఉంటే దాదాపు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను వాళ్ళ లెక్కల ప్రకారం క్యాన్సర్ అనేది వాళ్ళ మహమ్మారిలాగా ప్రపంచాన్ని కబళించిన వేళ దాదాపు మనకి సంవత్సరానికి కేసులు ఎలా ఉన్నాయి అనుకుంటే, ఇప్పటికీ కొత్త కేసులు దాదాపు 75,000 ప్రతి ఏడాది రిజిస్టర్ జరుగుతూ ఉంది. వాటిల్లో దాదాపు 40,000 మంది చనిపోవడం కూడా జరుగుతూ ఉంది క్యాన్సర్ బాధితులు. అలానే వీటిని కట్టడి చేయడానికి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే మాత్రం నిర్దిష్టమైన ప్రణాళికతో ఒక కాంప్రహెన్సివ్ ట్రీట్మెంట్గా, కాంప్రహెన్సివ్గా విలేజ్ లెవెల్ నుంచి టెరిషరీ లెవెల్ దాకా, టీచింగ్ హాస్పిటల్ దాకా ఒక నెట్వర్కింగ్ క్రియేట్ చేసి కొత్త కేసులను ఐడెంటిఫై చేయటం, వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది ఒక ప్రణాళికాబద్ధంగా చేయడానికి నిర్ణయించుకొని లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 శిక్షణ తరగతులు అయితే మాత్రం వీళ్ళకి ఇవ్వటం జరుగుతూ ఉంది. గతంలో ఒక 2-3 నెలల నుంచి లెవెల్ 1 స్టేట్ లెవెల్లో లెవెల్ 1 ట్రైనింగ్ అయితే మాత్రం చాలామంది డాక్టర్లకి ఇక్కడ టీచింగ్ హాస్పిటల్ నుంచి ఉన్న ఆంకాలజీ ప్రొఫెసర్స్కి, medical oncology, surgical oncology, radiation oncology, general surgery, ENT, అలానే డెంటల్, అలానే ఎస్పిఎం ప్రొఫెసర్ గారి ఆధ్వర్యంలో స్టేట్ వైడ్ క్యావిటీ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, అలానే సర్వైకల్ క్యాన్సర్ కానీ, నేనైతే అల్ట్రాసౌండ్ కూడా ఇంక్లూడ్ చేయమని ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్ నుంచి కూడా ఒక బృందం వెళ్ళి అక్కడ ట్రైనింగ్ తీసుకొని ఆ ట్రైనింగ్ని పాస్ ఆన్ చేయడం కోసం లెవెల్ 2 ట్రైనింగ్గా ఇవాళ గుంటూరులో జరుగుతూ ఉంది. లెవెల్ 2 ట్రైనింగ్ పాస్ ఆన్ చేయడం కోసం వీళ్ళు చేసుకున్న ఏమేం చేయాలి, ఎలా చేయాలనే దాంట్లో ట్రైనింగ్ ఎలా చేయాలి అన్న దాంట్లో ఇక్కడ లెవెల్ 2 ట్రైనింగ్ ఇక్కడ మనకి 3 రోజులు శిక్షణా తరగతులు జరుగుతూ ఉన్నాయి. Simple and cheapest, simplest non invasive technique కాబట్టి అల్ట్రాసౌండ్ ఎండింగ్ కల్లా లెవెల్ 3 ట్రైనింగ్ ఎవరికి ఇవ్వాలంటే అక్కడ ఉన్న పిహెచ్సిలో ఉన్న మిగతా డాక్టర్లకు కానీ, మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ కానీ, ఏఎన్ఎంల ద్వారా కూడా వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వటం లెవెల్ 3గా ఉంటుంది. ఈ లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 జూన్ ఎండింగ్ కల్లా కూడా అందరికీ ట్రైనింగ్ అయిపోయి జూలై 1 నుంచి వీళ్ళు ఫీల్డ్లో వీళ్ళకి కూడా ఎక్విప్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఎక్విప్మెంట్ తీసుకొని విలేజ్ లెవెల్లో కానీ, అర్బన్ లెవెల్లో కానీ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఫీల్డ్ లెవెల్లో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా క్యాన్సర్ బాధితులు ఉన్నారా, క్యాన్సర్ అనుమానితులు కానీ ఎవరన్నా గుర్తించి వాళ్ళకి కావాల్సిన స్క్రీనింగ్ పరీక్షలు చేసి అవసరాన్ని బట్టి వాళ్ళని టెరిషరీ హాస్పిటల్ అయిన వాళ్ళ గుంటూరులో అయితే మాత్రం నాట్కో క్యాన్సర్ హాస్పిటల్ ఉంది మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో, దానికి పంపించడం. అలానే ప్రతి ఒక్క మెడికల్ కాలేజీలో కూడా ఈ ప్రివెంటివ్ ఆంకాలజీ వింగ్ను కూడా తయారు చేయడమే కాకుండా ప్రతి ఒక్క మెడికల్ కాలేజీ వాళ్ళు కొత్త మెడికల్ కాలేజీ కూడా రాబోతూ ఉన్నాయి, వాటిల్లో కూడా ఆంకాలజీ విభాగం డెవలప్ చేసి వాళ్ళ ద్వారా వాళ్ళకి ప్రివెంటివ్ ఆంకాలజీ కాకుండా ట్రీట్మెంట్ కూడా మెడికల్ కాలేజీ అనుబంధ హాస్పిటల్లో ఇవ్వటానికి గవర్నమెంట్ సిద్ధపడి ఒక
ఏదో ఒకటి పులిహోర పెట్టాలంటే పులిహోర పెట్టాలి.
ప్రజల్లో క్యాన్సర్ గురించి అవగాహన కల్పించడమే కాకుండా ప్రజల్లో క్యాన్సర్ బాధితులను గుర్తించడానికి ఒక నిర్దిష్టంగా ముందుకు వెళ్తున్నందుకు ముందుగా మనం ప్రభుత్వాన్ని అభినందించాల్సిన అవసరం ఉంది.
ఫోన్ అంటే.